Welcome to MG9 News. భారీ గజమాలతో ఎమ్మెల్యే బీవీకి స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు. సింగిల్ విండో అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తిమ్మారెడ్డి.
అంతే పోవాలా, ముందు బండి వెళ్ళా పదరా, ముందు పోవాలా. కదిలి కదిలిందంతే. జరగనా జరగనా.
కత్తులు దూసే పల్లెల్లో మెత్తని ప్రేమలు నింపావు. తెంచుకుపోయే గుండెల్లో తీయని ముళ్ళే వేశావు. ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చేను కర్పూర హారతులు. ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చేను కర్పూర హారతులు.
రావయ్యా రావయ్యా రామ సక్కని సీతయ్యా.
నేను శాసనం ద్వారా నిమిత్తమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడై ముందునని సహకార చట్టం
శాసనము ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడినై ముందునని సహకార చట్టం 1964 ప్రకారం నడుచుకుంటానని నా అధికారములో బంధుప్రీతి గాని రాగద్వేషాలు ఈర్ష్య అసూయ గాని చూపనని రైతులకు సేవలు అందిస్తానని సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను హెచ్ కైరవాడి సొసైటీ చైర్మన్ గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
1964 ప్రకారం నడుచుకుంటానని నా అధికారంలో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు ఈర్ష్య అసూయ కానీ చూపనని రైతులకు సేవలు అందిస్తానని సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను ఎస్ కైరవాడి సొసైటీ చైర్మన్ గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.